Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి Ullikaram Thotakura Fry అండి. ఇలా చేశారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలో కూడా చాలా రుచిగా ఉంటుందండి. చాలామందికి ఆకుకూర అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారండి. అందులోనూ మనకు ఆకుకూరలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, ఇలాగ చేసుకుని తీసుకున్నారంటే కొత్తగా చాలా రుచిగా ఉంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఫ్రెష్గా ఉన్న తోటకూరను తీసుకున్నానండి. ఒక రెండు కట్టల వరకు కూడా తోటకూరను తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇప్పుడు దీన్ని సన్నగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నానండి. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక రెండు గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఈ తోటకూరను వేసుకుందామండి. వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం చక్కగా ఫ్రై చేసుకుందామండి తోటకూరను. ఇది ఫ్రై అవుతున్నప్పుడు ఇంకో సైడు ఒక రెండు ఆనియన్స్ని తీసుకున్నానండి. ఇలాగ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దానిలోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని దీంట్లోకి ఒక త్రీ స్పూన్స్ వరకు కూడా నేను కారాన్ని యాడ్ చేస్తున్నానండి. అలాగే దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ గ్రైండ్ చేసుకుని ఈ ఉల్లికారం పేస్ట్ని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. అలాగే ఇంకో సైడు తోటకూర ఫ్రై అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ మనకు తోటకూర కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఏడు ఎనిమిది వరకు కూడా వెల్లుల్లిని వేస్తున్నానండి. ఇలాగ వెల్లుల్లి కూడా వేసుకున్న తర్వాత ఎండుమిర్చిని ఒక నాలుగైదు వరకు ఎండుమిర్చి వేసుకుని ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలిపేసి కొంచెంసేపు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని దీంట్లోకి ఈ ఉల్లికారం పేస్ట్ని వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఈ ఉల్లికారం పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి కొంచెంసేపు. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం తోటకూరను ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదండి, ఇక ఇప్పుడు ఆ తోటకూరని వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందామండి. కలిపేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇలాగ కొంచెంసేపు మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవటమేనండి. స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే Ullikaram Thotakura Fry ready అయిపోయిందండి.
ఇలాగ మనకు ఆకుకూరలు చాలా మంచిది కదా మన హెల్త్కి. ఇలాగ చేసుకుని తీసుకున్నామంటే మరింత టేస్టీగా ఉంటాయండి. ఇలాగ చేసుకుని మనం అన్నంలోకి కొంచెం వేసుకుంటేనే అన్నం మొత్తం కూడా కలుస్తుందండి. చక్కగా గ్రేవీగా చాలా బాగుంటుంది ఈ Ullikaram Thotakura Fry. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.